నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ప్రభునామానికి మహిమ కలుగును గాక. చూడండి, ఉదయకాలమే ప్రభు వాక్కు నీ యొద్దకు పంపించి నీతో చక్కగా మాట్లాడుతున్నాడు, నిన్ను దర్శిస్తున్నాడు. నీ స్థితిని మార్చే దేవుడు ఆయన, నిన్ను ఆశీర్వదించే దేవుడు ఆయన, నిన్ను హెచ్చించే దేవుడు, ఘనపరిచే దేవుడు. ఉదయకాలం ఈ మాటను బట్టి మంచి తీర్మానం తీసుకో, ఆ ప్రకారంగా ప్రార్థించు. తప్పకుండా ప్రభు నీ జీవితంలో అద్భుతం చేస్తాడు. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న శ్రేష్టమైన మాట 54వ కీర్తన 2వ వచనం. దేవా, నా ప్రార్థన ఆలకింపుము, నా నోటి మాటలు చెవినబెట్టుము. దేవునికి స్తుతి కలుగును గాక. చూడండి, మన మాటలు ఎవరు వినాలా? మన ప్రార్థన ఎవరు వినాలా? మన మాటలు ఊళ్ళో వాళ్ళు వీళ్ళు వినడం కాదు. నీకు ఎవరైనా ఏది జరగదు, కానీ నీ మాటలు, నీ ప్రార్థన ఆయన వింటే, ఆయన ఆలకించితే నీ జీవితంలో తప్పకుండా అద్భుతం చేసే దేవుడు, నీ స్థితిని మార్చే దేవుడు, నీ బంధకాలన్నింటిలో నుంచి నీకు విడుదలిచ్చే దేవుడు ప్రభు యేసుక్రీస్తు మాత్రమే. ఈ భక్తుడు అంటున్నాడు, మోకరించి ప్రార్థన చేస్తున్నాడు, నా ప్రార్థన ఆలకించు, నా నోటి మాటలు చెవిని పెట్టు.
దావీదు మోకరించి
దేవుడు నీ ప్రార్థన వింటే నీ జీవితంలో తప్పకుండా అద్భుతం చేస్తాడు, తప్పకుండా నీ స్థితిని మారుస్తాడు, తప్పకుండా నిన్ను హెచ్చిస్తాడు, గొప్ప ఘనతను నీకు ఇస్తాడండి. చూడండి, మనం మోకరించినప్పుడు దేవుడు తప్పకుండా తన దృష్టిని నీ వైపు మళ్ళించి నిన్ను చూస్తూ ఉంటాడు. నీ జీవితంలో ఆయన నీకేం కావాలో ఆయనకు తెలుసు, నీకేం ఇవ్వాలో ఆయనకు తెలుసు. మనం ప్రార్థించేటప్పుడు మనం అన్ని విషయాల్లో ఆయన సమస్తము చేయగలడని, నీ స్థితిని మార్చగలడని నీ విశ్వాసంతో ఆయన యందు నమ్మిక ఉంచి ప్రార్థించినప్పుడు తప్పకుండా ఒక అద్భుతం, తప్పకుండా నువ్వు అడిగిన దాన్ని పొందుతావు, నువ్వు అడిగింది అనుభవిస్తావు, నువ్వు అడిగింది నీ కుటుంబానికి అది ఆశీర్వాదకరంగా మార్చి నీకు ఇస్తాడు. దావీదు అదే చేశాడండి. దావీదు సంపూర్ణంగా నమ్మాడు, విశ్వసించాడు. తన జీవితంలో ఎన్నో అద్భుతాలు దేవుడు చేయడం చూశాడు, అవి నేర్చుకున్నాడు, దాని ద్వారా గొప్ప ఘనత నొందాడండి. ఈరోజు మనం ప్రార్థించేటప్పుడు నమ్మిక ఉంచాల. చాలామంది ప్రార్థిస్తారు, చాలామంది ఆరాధిస్తారు, చాలామంది దేవుని సన్నిధికి వస్తారు, కానీ నమ్మిక విలువ చాలా విలువ. ఈరోజు నువ్వు నమ్మికలు ఎలా ఉన్నావో ఒకసారి టెస్ట్ చేసుకో. ప్రతి విషయంలో ఆయన నీ యందు కృప చూపగలడు, నీ జీవితాన్ని అద్భుతంగా మలచగలడు, నీకు ఆశీర్వాదం సమృద్ధిగా ఇవ్వగలడు.
సమృద్ధిగా ఇవ్వగలడు.
అందులో నో డౌట్, డౌట్ లేకుండా ప్రార్థించు. తప్పకుండా దావీదు అనుభవించిన ఆశీర్వాదాన్ని నువ్వు అనుభవిస్తావు, నీ ద్వారా నీ కుటుంబం కూడా అనుభవిస్తుంది. అంత గొప్ప కార్యములు చేసే దేవుడు మనం ఆరాధిస్తున్న దేవుడు. సందేహించకండి, ఇది చేస్తాడా చేయడా అని అనకండి, అసలు మీ హృదయంలో అది పుట్టించకండి. తప్పకుండా నీ జీవితాన్ని ఆశీర్వాద మార్గంలో నడిపించబోతుంది.
నీ బ్రతుకును కళగా మార్చబోతున్నాడు. నీ వైపు అందరూ చూసే విధంగా నిన్ను హెచ్చించబోతున్నాడు. అంతటి గొప్ప దేవుడు నువ్వు ఆరాధిస్తున్న దేవుడు. నమ్మిక ఉంచు, తప్పకుండా నీ జీవితంలో ప్రభు అద్భుతం చేయబోతున్నాడు. ఈ వాగ్దానం నీ జీవితంలో ఈరోజు ప్రభు నెరవేర్చి ఈరోజు అంతా ఆయనే మీకు తోడే ఉండి నడిపించునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, మహిమగల దేవుడా, నీకు స్తోత్రములు. మాటలు వింటున్న ప్రతి బిడ్డలు వారి వారి జీవితాల్లో ఏమైతే కోల్పోయారో సమస్తం చేయగలడని విశ్వాసంతో నమ్మిక ఉంచి నీ వైపు చూసే భాగ్యం ప్రతి వారికి దయచేయండి. ఉదయకాల మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డను దీవించు, ఆశీర్వదించు. జాబ్ లేని వారికి జాబ్ అనుగ్రహించండి. వివాహం కాని వారికి వివాహం జరిగించండి. గర్భఫలం లేని వారికి గర్భఫలం అనుగ్రహించండి. అన్ని విషయాలు నీ బిడ్డలందరినీ కాపాడి సరైన నీ సత్య మార్గంలో నడిపించు నాయన. ప్రతి శోధ నుంచి తప్పించు, ప్రతి అపాయం నుంచి తప్పించు, ప్రతి కీడు నుండి విడిపించమని నీ బిడ్డలైన ఎన్నో గొప్ప కార్యములు చేసి మహిమ, ఘనత, ప్రభావం మీరు మాత్రమే పొందమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.